हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామున 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి గొర్రెలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి ఏందనేది అడిగి తెలుసుకుందాం. సో గత 2 రోజుల నుంచి నేను గొర్రెలు కావాలని చెప్పి పల్లెల్లో తిరుగుతున్నాను. పల్లెల్లో అయితే ధరలు చాలా ఎక్కువ చెప్తున్నారు. నాకు కావాల్సిన గొర్రెలు అయితే దొరకలేదు. ఈరోజు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. నిన్న నిర్మల్కి 100 గొర్రెలు వేసి ఒక బండి పంపించాం. ఆ వీడియో కూడా ఈరోజు వచ్చి ఉంటుంది, మీరు చూడొచ్చు. 9:30 10 అవుతుంది టైం. సో ఈ టైంలో వ్యాపారం ఎలా ఉంది? చాలా బళ్ళు ఎక్కేసి ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, ఒక బండి వెళ్ళింది 7, ఇది ఒక అటుపక్క 8, 9 బళ్ళు దాకా లోడ్ అయిన ఆగి ఉన్నాయి. ఈ గొర్రెలు చూద్దాం, ఎంత ధర ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌను. ప్రతి శుక్రవారం రోజు సంత తెల్లారుజామున జరుగుతూ ఉంటుంది. ఈ బండికి ఇప్పుడే ఎత్తారు, ఎంత అమ్మారో అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ పిల్లలు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం ఎత్తేస్తున్నారు గొర్రెలు, పిల్లలు మొత్తం ఎత్తేస్తున్నారు. ఎంతకి ఇచ్చారో అడిగి తెలుసుకుందాం ఇవి. సో పిల్లలు పెద్దగా ఉన్నాయి. గొర్రె గొర్రెకు ఒక పిల్ల ఉందంట, 32,000కి ఇచ్చారంట ఇది. సో నేను 2 రోజుల నుంచి తెల్లారుజామున 6 గంటలకు వెళ్తే మధ్యాహ్నం 3 అవుతుంది నాకు ఇంటికి రావడానికి. అందువల్ల వీడియోస్ కూడా ఎడిట్ చేయలేకున్నా. సో అలా గొర్రెలు వెతుకుతా ఉంటే దొరకటం లేదు, నాకు కావాల్సిన గొర్రెలు దొరకటంలా. ఇది 32,000కు అమ్మారంట జత వచ్చేసి, గొర్రె గొర్రెకు ఒక పిల్ల. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది చూసుకుని వచ్చి లోపలికి వెళదాం. అక్కడ ఉంది ఒకటి బ్యాచ్, కొద్దిగా బాగానే కనిపిస్తున్నాయి, నడుము లేదు, బాగానే కనిపిస్తున్నాయి. ఇవి గొర్రెలు అయితే తెల్లగానే బాగానే కనిపిస్తున్నాయి. దీంట్లో పిల్లలు కూడా పెద్ద సైజులో పిల్లలు ఉన్నాయి. సో ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది అడగడానికి ట్రై చేద్దాం. వాళ్ళు చెప్తే దాని గురించి మనం డీటెయిల్స్ చెప్దాం. సో పిల్లలు అయితే పెద్దగా కనిపిస్తున్నాయి, గొర్రెలు ఉన్నాయి తెల్లగా బాగున్నాయి, కానీ నడుము ఇట్ట లేదన్నమాట. ఎంత చెప్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. ఇది పిల్లలు పెద్దగానే ఉన్నాయి, ఇవి పిల్లలు పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి. ఒకసారి అడిగి చూద్దాం ఏం చెప్తారనేది. సో పిల్లలు పెద్దయే ఉన్నాయండి, గొర్రె గొర్రెకి పిల్ల ఉందంట. సో కనిపించే పిల్లలన్నీ 2-3 నెలల పైనే ఉన్నాయి. అది ఒక్కటి 18 రోజులు అట్లా కనిపిస్తున్నాయి, ఒక 2-3 పిల్లలు. మిగతా అన్ని కొదం పిల్లలు ఉన్నాయి. సో ఇటు పక్క ఉండేటువంటి నెల 18 రోజులు అలాంటి పిల్లలు ఉంటాయి. సో 30,000 బేరం అనేది చెప్పినారంట. సో పిల్లలు చూడొచ్చు, పిల్లలు సన్న పిల్లలు ఉన్నాయి. అటు పక్క వచ్చేటప్పటికి పెద్ద పిల్లలు ఉన్నాయి. ఇవి పొట్టెల పిల్లలు, అవి కూడా అది కూడా పొట్టెల పిల్లలే.
సో ఈ మూడు కనిపించేటివి నాలుగు కూడా పొట్టెల పిల్లలే ఉన్నాయి దీంట్లో. సో 30,000 చెప్పున్నారు. రీజన్ ఏంటంటే ఇట్లా నడుము ఉంటే గొర్రెకు ధర పలుకుతుంది. ఇది సన్నంగా ఉన్నాయన్నమాట. సో 30,000 బేరం చెప్పున్నారు. ఇది ఇక్కడ ఎర్రయి తెల్లయి మొత్తం కలిపేస్తున్నారు. ఇలాంటి గొర్రెలు మన పక్క కనిపించవు, ఓన్లీ నెల్లూరు జుడిపే కనిపిస్తుంది. ఇది ఎక్కడి నుంచో వచ్చేసాయి. ఎర్రయి తెల్లయి మొత్తం కలిపేస్తున్నారు దీంట్లో. పెద్ద కట్టే. వీటిని అడుగుదాం. మన జుడిపి గొర్రెలు పిల్లలు దీంట్లో కూడా పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి. గొర్రెలు కూడా ఏజ్వి అన్నీ కనిపిస్తున్నాయి దీంట్లో. పిల్లలు పెద్దవి ఉన్నాయి. గొర్రెల కట్ట కూడా చిన్న కట్టే ఉంది. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో ఇవన్నీ పొట్టెల పిల్లలు. ఇది కొదం పిల్ల, కట్ట బాగానే ఉంది. ఒకసారి అడుగుదాం. ఏం బాబాయ్ బాగున్నారా? ఒకసారి అడుగుదాం అన్నగారిని ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది. ఏం చెప్పినారు నా బేరం ఇది?
27 చెప్పినావు, నా 24 కడతారు, 23 కడిగి.
గొర్రె గొర్రె పిల్లనా?
18 పిల్లలు, 31 గొర్రె.
18 పిల్లలు వస్తాయి. 31 గొర్రె, 12 పిల్లలు, 11 పిల్లలు తక్కువ ఉన్నాయి. సో 24 అడుగుతున్నారా? 27,000 చెప్పారంట బేరము.
5,000 మీద వదిలే.
25,000కు వదిలేయాలి. ఇంకా తీసుకుందాం అన్న, ఇద్దరిని తీసుకుందాం అన్న, దాంట్లో ఏముంది. సో ఇద్దరిని తీసేసుకుందాం. ఇటు చూడండి, అటు చూడండి, వచ్చేసారు. సో 25,000 అనేది ఫైనల్ ప్రైస్ ఇచ్చేస్తానంటున్నారు. ఇది 18 పిల్లలు ఉన్నాయి 31 గొర్రెలకి. ఇక్కడ కొన్ని బళ్ళకి ఎత్తేస్తున్నారు, వాటి గురించి మాట్లాడుకుందాం. బళ్ళకి ఎత్తేస్తుంటే వాటి గురించి. సో 2 రోజుల నుంచి నేను పల్లెల్లో వెళ్ళి తిరుగుతూ ఉంటే ఎట్టా చెప్తున్నారంటే ధరలు, అసలు గొర్రెకి దీనికి సంబంధం, ధరకు సంబంధం లేదు, అలా అంత లావన ధరలు చెప్పేస్తున్నారు. దీంట్లో పిల్లలు కనిపిస్తున్నాయి, 4 నెలలు 5 నెలల పిల్లలు కనిపిస్తున్నాయి బండిలో పైన. ఒకసారి అవి చూసుకుని వచ్చేసి ఈ కట్ట గురించి మాట్లాడదాం మనం. సో కొని వేస్తున్నారు, బండికి వేస్తున్నారు ఇవి. సో పిల్లలు పెద్ద పిల్లలే వేస్తున్నారు, అడ్డపట్టుల కింద ఉన్నాయి. మొత్తం కట్ట కట్ట ఎత్తేసినట్టున్నారు. పిల్లలు మొత్తం నెల నుంచి 5 నెలల పిల్లలు కనిపిస్తున్నాయండి బండిలో వచ్చేసి. గొర్రెలు జతలు ఉన్నాయి కనిపిస్తున్నాయి, చూద్దాం ఎంతకి ఇచ్చారనేది. మొత్తం కట్ట కట్ట ఇచ్చినట్టున్నారు. సో గొర్రె గొర్రెకి పిల్ల అండి దీంట్లో బ్యాచ్ వచ్చేసి 30 గొర్రెలు పట్టుకుని ఉన్నారు ఇప్పుడు దాకా. 26,000కు కొన్నారంట, మంచి ధరే ఇది. అంటే నేను వెతికే గొర్రెలు ఎలా ఉంటాయంటే నాకు 2 పళ్ళు 4 పళ్ళ మీద ఉండేటివే కావాలా, మొదటి ఈత రెండో ఈతలో ఉండేటివే కావాలా. అలాంటివి సెర్చ్ చేసినప్పుడు ఏంటంటే కొద్దిగా ఎక్కువ పడుతున్నాయి ధరలు, 30,000 దాటేస్తున్నాయి. కొనేసారా రిటర్నా? రిటర్నా? ఎంత చెప్పారనా?
సరే, రిటర్న్ వెళ్ళిపోతున్నాయంట ఈ బ్యాచ్ వచ్చేసి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది పెద్దది, దీన్ని చూసుకుని వద్దాం. వెనకాల కొన్ని బళ్ళు ఎక్కేసి ఉన్నాయి జీవాలు, వాటిని చూసుకుందాం. దీంట్లో వచ్చేసి కూడా పిల్లలు 2-3 నెలల పిల్లలు కనిపిస్తున్నాయి. చూద్దాం ఎలా ఉన్నాయి బ్యాచ్. 2-3 నెలల పిల్లలు కనిపిస్తున్నాయి దీంట్లో. ఏం చెప్పినారో బేరం విందాం. ఎంత? 28.5 చెప్పినారు. ఇదా? ఇది 34 గొర్రెలు 19 పిల్లలు ఉన్నాయంటండి. 34 గొర్రెలు 19 పిల్లలు వచ్చేసి 28,000 దాకా చెప్పినారంట. సో బేరాలు అయితే అవుతా ఉన్నాయి, ఏం ఫైనల్ అనేది కాలేదు. ఇదిగో ఇప్పుడు కూడా బేరం జరుగుతూ ఉంది. 2.5 అడిగాడు ఆయన, 22.5 అడిగారు. సో లోకల్గా బేరాలు జరుగుతున్నాయండి. ఎందుకంటే బయట వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎవరు వచ్చి కొనలా సంతలో. లోకల్ మన నెల్లూరు, తిరుపతి ఇటు లోకల్ వాళ్ళే, ఆత్మకూరు, కడప వాళ్ళు, కడప కాదు, ఇటు లోకల్ మార్కెట్ ఎక్కువ నడుస్తూ ఉందన్నమాట. నిన్న బుధవారం రోజు ఒక 14 కట్టలు ఉన్నాయనేసి ఇన్ఫర్మేషన్ వస్తే, నేను వెళ్ళే రాత్రి ఇన్ఫర్మేషన్ వచ్చింది, తెల్లారేటప్పటికి వెళ్ళేటప్పటికే ఇంచుమించు 6 కట్టలు అమ్ముడుపోయినాయి. నేను వెళ్ళి చూడడం, తిరుక్కొని రావడమే తప్ప చేసింది ఏం లేదు అక్కడ. అంతలావున బిజినెస్ జరుగుతుంది. లోపలే పల్లెల్లోనే సంతకు రాకుండానే అక్కడి నుంచి అక్కడే కొనుగోలు చేసుకుంటా వెళ్తూ ఉన్నారు గొర్రెలు. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇది చూద్దాం. దీంట్లో కూడా పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి. నెలకు పైన ఉన్నాయి పిల్లలు వచ్చేసి, నెలకు పైన పిల్లలు ఉన్నాయి. బ్యాచ్ బాగానే కనిపిస్తుంది. ఏం చెప్తారో ధర అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా ఇది? ఆయనకి తెలియాలా? ఉన్నీలే మాట్లాడుతున్నారు. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. గొర్రె గొర్రె పిల్ల ఉండొచ్చు నాకు తెలిసి, ఒకటో రెండో తక్కువ ఉంటాయి. పర్వాలేదు. ఏం చెప్తున్నారు బేరం అడుగుదాం. సరే సరే, ఫోటో పెట్టండి. ఏం చెప్పినారు చెప్పండి, ఎంత చెప్పినారు జత?
ఎంత చెప్పినా కూడా వద్దులే.
30,000 దాకా వెళ్ళిపోతున్నాయి. పిల్ల తల్లులు ఉన్నాయి 30,000 దాకా. దీంట్లో కొన్ని బండికి ఎక్కిచ్చేస్తున్నారు. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, చూద్దాం. ఇవే ఏం పట్టుడా? మొత్తం కట్టనా పట్టుడా? కట్టనా? ఎంతకైనాయా? ఎంత కొని వేసేస్తున్నారు బండిగా? కొనలేదా? 28 చెప్తున్నారు ఇదా? సో 28,000 అనేది బేరం చెప్తున్నారంట ఇది అన్నగారు, మన లోకల్గా వ్యక్తి. సో 28,000 అనేది చెప్పిన్నారు. ఇది పిల్లలు ఏం లేవా? 8 పిల్లలు, 12 గొర్రెలు, 8 పిల్లలు, 28,000 చెప్తున్నారు బేరం. అవకాశం ఉంది బేరం చేసేది. సో ఈ బండికి ఉంది ఉంది. మీరు కొన్నారనా బండి వాళ్ళ? మీరు కొన్నారా? ఎక్కడి నుంచి బ్రదర్? లోకలేనా? ఎంత పడ్డాయి ఇవి జత?
పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి. ఎన్ని పిల్లలు వచ్చాయా? 20 గొర్రెలకు 11 పిల్లలు, 25,000. పర్వాలేదు. 25 గొర్రెలకు 11 పిల్లలు వచ్చాయంట. పిల్లలు కూడా పెద్దవే ఉన్నాయి. 25,000 బేరము. ఈ గొర్రె సైజులు ఉన్నాయి. పంటి వరుస ఎలా ఉందో తెలియదు కానీ గొర్రెలు మాత్రం సైజు పెద్దవి ఉన్నాయి. పెద్ద సైజు గొర్రెలు కోరుకునే వాళ్ళకి ఇది బెస్ట్ రేట్ అని పడింది అనేసి చెప్పుకోవాలా. మన దగ్గర ఇంకొక కట్ట ఉంది. కట్టలు అయితే చాలానే ఉన్నాయి. మనం బేరం తెగిపోయినట్టుగా ఒక కట్ట ఆగి ఉంది మనకు, బేరం తెగిపోయేసి. సో 10:30 అయిందండి టైం వచ్చేటప్పటికి. అయిపోయినాయి. ఏదా మీవి అమ్ముడిపోయినాయా? ఎన్నా? సరే ఇటు వచ్చేద్దాం. ఈ బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో ఇప్పుడు వెళ్ళి అడగాల. నిన్న అడిగాను దీంట్లో నేను 34,000 అన్నారు. 40 120 గొర్రెలు. దాంట్లో నాకు నచ్చిన గొర్రెలు 40 గొర్రెలు అడిగాను. 120 గొర్రెల నుంచి నాకు నచ్చిన గొర్రెలు 40 గొర్రెలు అడిగితే 32,000, 34,000. ఎన్నున్నాయి ఇప్పుడా?
గొర్రెలు మాట బాగా నువ్వు.
ఎన్నున్నాయి ఇప్పుడా? 80 ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మనకు కావాల్సినట్టు ఉన్నాయా లేవా?
అన్నీ ఉన్నాయి, రెండు పళ్ళు చూపి.
పళ్ళు చెప్పి 2 పళ్ళ గొర్రె. ఇలాంటి గొర్రెలే కావాలా మనకు. రిక్వైర్మెంట్ 100 గొర్రెలు కావాలా. సో ఇలాంటి గొర్రెలు సెట్ అవ్వలేదు.
బాబాయ్ చూసుకో.
సో చెప్పు ఇప్పుడు ఎట్లా చెప్తావా?
రెండు పళ్ళు చూసుకో.
గొర్రెలు వచ్చేసాయి, 2 వచ్చేసాయి. లాగు నువ్వు కనిపిస్తా ఉంది, చూస్తాను.
రెండు పళ్ళు.
ఓకే. ఏడా నానేడా? ఏదో మారేది ఉందా లేదా?
పోలే.
లాగు లాగు. సో చూద్దాం, ఒక నిమిషం వీడియో ఆపేసి నేను వేరే పని మీద దీంట్లో నుంచి నాకు ఒక 40 గొర్రెలు కావాలా, అడుగుదాం ఏం చెప్తారనేది ఒకసారి చూద్దాం మనం. సో ఇలాగా నాకు కావాల్సినటివి 2 పళ్ళు 4 పళ్ళ మీద ఉండేటివే కావాలన్నమాట. నిన్న అడిగితే 34,000 అన్నాడు ఆయన. ఈరోజు ఎంత చెప్తారో చూద్దాం.